శివయ్య ఆశీస్సులతో మనం అందరం బాగుండాలండి. బాగుండాలని కోరుకుంటూ శివయ్య దీవెనలు మనందరికీ ఎల్లవేళలా రక్షణగా ఉండాలని కోరుకుంటూ, శివయ్య భక్తులలో నాయనార్లు ప్రధానం కదండి. అలాంటి నాయనార్లలో అరివారు నాయనార్ గురించి తన భక్తి శివుని పైన ఎలా ఉంటుంది, తనని గురించి తన మనకి ఏం నేర్పిస్తున్నాడు, నీతి ఎలా బతకాలని నేర్పిస్తున్నాడు, అది తెలుసుకుందామండి. అవసరానికి మించి అన్నీ ఉన్నా సర్వేశ్వరుడు సర్వము సమకూర్చినా మన మనిషికి తృప్తి ఉందా? భగవంతుడికి పట్ల కృతజ్ఞత ఉందా? ఉండదు. పైగా ఫలానాది లేదు అని వెతుక్కొని మరీ దిగులు పడతాడు, దిగులు పడుతూ ఉంటాము, దిగులు పడతారు కూడా మనుషులు. తన కోసం తన కోసం ఎన్ని ఇస్తే తృప్తి పడతాడు మనిషికే తెలియదు. ఇలాంటి మానవ కోటికి అలివారు నాయనారు జీవితం ఒక అద్భుత సందేశం. ఎవరి నాయనారు? అతడి జీవితంలోని అద్భుతం ఏమిటి చూద్దాం. శివారాధనలోనే అతడికి రోజు మొదలవుతుంది, శివారాధనతోనే అతడి రోజు ముగుస్తుంది. కళ్ళు తెరిస్తే శివుడు, కళ్ళు మూసినా గుండెల్లో గూడు కట్టుకొని శివలింగమూర్తే నా ప్రాణలింగమా అని తలవని దినం అతని జీవితంలో లేదు. అలాంటి అపర శివభక్తుడు అలివాలు నాయనారు. శివపూజలో భాగంగా అలివారు నాయనారు రోజు మంచి బియ్యం వండి శివుడికి ఆరగింపు చేసేవాడు. ఆ బియ్యం ఎలాంటివి అంటే మేలిమి జాతి అయిన రాజనాల బియ్యం. అప్పట్లో రాజనాల బియ్యం అంటే మేలిమి జాతి కదండి. ఆ విధంగా మంచి బియ్యం వండి పెట్టడం ఆ భక్తుడికి ఎంతో తృప్తినిచ్చేది. ఇలా రోజుకు ఒకసారి కాదు, ముప్పూటలా వండి ఆరగింపు చేసేవాడు. ఆ తండ్రి స్వీకరిస్తున్నాడని తలచి మహానా మహదానందంతో మునిగిపోయేవాడు. ఇలా కొంతకాలం గడిచింది. అలివారి నాయనార్కు డబ్బుతో ఇబ్బంది వచ్చింది. తన దగ్గర ఉన్నదంతా అయిపోయింది. బియ్యం కొనడం కష్టమైంది. అప్పు కూడా ఎక్కడా పుట్టలేదు. ఇక గత్యంతరం లేక కూలి పనికి వెళ్ళేవాడు. కూలి పని కొడవలి చేత పట్టి అలివారి నాయనారు పొలం పనులకు వెళ్ళసాగాడు. కూలికి బదులుగా డబ్బులు తీసుకోకుండా బియ్య రాజనాల బియ్యాన్ని ఇవ్వాలని ఒప్పందం చేసుకునేవాడు. ఇలా అలా వచ్చిన కూలి పనులకు పోయి వెళ్ళి తెచ్చిన ధాన్యంతో స్వామికి ఆరగింపు చేసి చక్కగా నివేదన చేసేవాడు. సరే, ఇక్కడితో ఆ భక్తుడి వ్రతం కొనసాగిందా అంటే అది కూడా కుదరలేదు. కొన్నాళ్లకు పొలం పనులు కూడా చిక్కలేదు. దాంతో అరివార్ నాయనారు ఐదు రోజుల పాటు గడ్డు ఉపవాసం చేశాడు. అవి అతడికి గడ్డు ఉపవాసం చేసేవాడికి స్వామిని ఉపవాసం పెడుతున్నానే అనే బాధ అతడికి అతడి కడుపు కోసం కాదు, స్వామిని కడుపు కోసం ఇలా ఉపవాసం పెడుతున్నానే స్వామిని అనే దిగులు అతన్ని పట్ పట్టుకుంది. శివుడి కోసం నా ప్రాణలింగాన్ని పస్తు పెడుతున్నానే దైవమా, ఇంత గడ్డు పరిస్థితి వచ్చిందేమిటి? నైవేద్యానికి నాలుగు గింజలు పుట్టకపోయినాయే అని వాపోయాడు. అదృష్టం కొద్దీ మరుసటి రోజు కాస్త గింజలు కనపడ్డాయి అలివార్ నాయనారికి. ధాన్యం కంటపడ్డాయి. అవి కూడా పొలంలో రాలిన గింజలు కళ్ళంలో. అయినప్పటికీ వాటిని జాగ్రత్తగా ఆ భక్తుడు ఏరుకున్నాడు. ఒళ్ళో పోసుకొని ఇంటికి తెచ్చుకుంటూ ఉన్నాడు. మనసులో ఆత్రం ఒకవైపు, అలజడి ఒకవైపు. అతడి కాళ్ళు తడబడ్డాయి. దాంతో చేతులు పట్టుతప్పాయి. ధాన్యం కాస్త నేల జారి నేలపాలైపోయింది. కంగారు కంగారుగా వంగి ఏరుకోసాగాడు. కానీ ఆ నేల బీటలు వారి ఉంది. మొత్తం ధాన్యమంతా బీటల్లో ఇరుక్కుపోయింది. చేతికి ఏదీ అందలేదు. అలివార్ నాయనారు మనసులో ఉసూరుమనుకున్నాడు. పురహరా, నీకోసం ఆత్రపడ్డాను, ఎంత తహతహలాడిపోయాను. ఆశతో పట్టుకొస్తున్న ఆ గింజలు కాస్త ఇలా మట్టిపాలు అయ్యాయే. ఇలా అపరాధం చేసి నీకు పిడికెడు నివేదన చేయలేని నేను బ్రతికి లాభమేమిటి? ఇకపై నా బ్రతుకు ప్రయోజనమేమిటి? నన్ను పస్ నిన్ను పస్తులుంచి నేను బతకగలనా? ఇదిగో ఇప్పుడే నేను నన్ను నేను అంతం చేసుకుంటాను. పరమేశ్వరా, నన్ను మన్నించు అని ఏ జలు జంకు లేకుండా ఆ భక్తుడు కొడవలి చేత తీసుకొని తన తలను తెగ కోసుకునేటానికి సిద్ధమయ్యాడు. పురహరుడు ఉదుటున వచ్చాడు. అరివాల్ నాయనారును ఆపాడు. నాయనా, ఏంటి ఈ సాహసం అని పరమదయాళువు శంకరుడు కొడవలి ఎత్తిన చేతిని పట్టి కిందకు దించాడు. పరమ వాత్సల్యంతో ఆ మహాభక్తుణ్ణి తన సన్నిధికి చేర్చుకున్నాడు. శివపదం పొందిన పరమభక్తుడు సర్వమానవాళికి సర్వమానవాళి ఇదే బాటలో నడిపించాలని ప్రార్థన చేస్తాం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.